ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, అమృత వేళలో రోజు ఒకేలాగా అభ్యాసం చేస్తే మీకు బోర్ కొడుతుంది. కావున ఏ సంబంధం కావాలంటే ఆ సంబంధం నాతో అనుభవం చేసుకోండి అని అంటున్నారనమాట. రకరకాలుగా అనుభవం చేసుకోండి అంటున్నారు బాబా. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు అందరూ ఇది సంగం యుగం అని అంటున్నారు బాబా. తర్వాత ఎంతో అమూల్యమైన సమయం అంటున్నారు, ఎంతో విలువైన సమయం అంటున్నారు. కానీ మనస సేవ, సంకల్పాల సేవ కొద్దిగా జరుగుతుందన్నమాట. బాబా అయితే మురళీలో ఏం చెప్పారు? మనస సేవ చేయమంటున్నారు, సంకల్పాల సేవ. సంకల్పాల ద్వారా మనస సేవ చేయమంటున్నారు బాబా మురళీలో. కానీ కొద్దిగా ఒక్క కొంచెం మాత్రమే జరుగుతుంది ఆ సేవ, మిగతా ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి ఎంత విలువైన సమయం కూడా ఎందుకు అలా ఉండిపోతున్నారో అర్థం కావట్లేదు. కేవలం భోగు పెట్టుకొని తినడమే కాదు, దానివల్ల అయితే కాదు. ఇప్పుడు పరిస్థితులు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి కదా, అందుకని మనం కూడా చాలా తీవ్రంగా మనసు సేవ చేయాలి. సంకల్పాలు పెడుతున్నాం కదా, గ్రూప్లో పెడుతున్నాం, స్టాటస్లో పెడుతున్నాం, యూట్యూబ్లో పెడుతున్నాం. సంకల్పాల సేవ చేయండి, ఎందుకంటే ఇది అంతిమ సమయం అన్నమాట. అందరిని పావనం చేసి తీసుకెళ్తానంటే అర్థం ఏంటి? వాళ్ళ సంకల్పాలు తెలియక చేసినా, తెలిసి చేసినా, అర్థం అవ్వకపోయినా, అర్థం అయినా సరే ఆ సంకల్పాలు వారి బుద్ధి ద్వారా మననం చేశారంటే బాబా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. దానివల్ల కొన్ని వికారాలన్నీ కూడా వినాశనం అయిపోతూ ఉంటది అన్నమాట. ఇవన్నీ సూక్ష్మంగా గ్రహించవలసిన విషయాలు. అందుకే బాబా ఇప్పుడు సంకల్పాలైన భోజనం పెడుతున్నారనమాట. ఆ విధంగా పావనం చేసి బాబా అందరినీ తీసుకెళ్ళడానికి. ఇది అంతిమమైన అందరి బుద్ధికి టచ్ అయిపోతూ ఉంటుంది కదా. కానీ చాలా చోట్ల ఎందుకో గాని మనస సేవ లేదు, సంకల్పాల సేవ లేదు. అవ్యక్త మురళిలో చదవండి, నైన్టీన్ సెవెన్ నైన్లో బాబా చెప్పారు సంకల్పాల సేవ, మనస సేవ ఎందుకు ప్రారంభించలేదు అని. అయితే ఇప్పుడు బాబా మురళీలో ఏం చెప్పారో తెలుసుకుందాం. అయితే రోజు అమృతవేళ రోజంతటిలో ఏ స్మృతి ద్వారా ఉత్సాహ ఉల్లాసాలలో ఉండాలో ఆ పాయింట్స్ తీయండి అని. నేను జ్యోతి బిందువు, బాబా కూడా జ్యోతి బిందువు. ఇంటికి వెళ్ళాలి, తిరిగి రాజ్యంలోకి రావాలి. ఇలా ఒకే విషయం అయితే పిల్లలకి అప్పుడప్పుడు బోర్ అనిపిస్తుంది కదా. కొంచెం కొత్తదనం కావాలి అనుకుంటున్నారు. కానీ రోజు మురళిలో ఉత్సాహ ఉల్లాసాల యొక్క రకరకాల పాయింట్స్ ఉన్నాయి. ఆ ఉత్సాహ ఉల్లాసాల యొక్క విశేష పాయింట్స్ ని మీరు నోట్ చేసుకోండి. మనసాత్మ సంస్కారం ఏమిటంటే కొత్తదనం కావాలి అని. అందువలన జ్ఞానం యొక్క పాయింట్స్ ని మననం చేయండి, లేదా ఆత్మక సంభాషణ చేయండి. రోజంతా ఒకేలా స్మృతిలో ఉంటే బోర్ అనిపిస్తుంది. బాబా మరి మీరు కూడా బిందువే, కానీ సంగం యుగంలో మీరు హీరో పాత్రధారులు కూడా. హీరో కనుక రోజంతట్లో వెరైటీ పాత్రలను అభినయిస్తారు. బిందువైన నాకు కల్పం మొత్తంలో ఏమేం పాత్రలు లభించాయి, ఈ సమయంలో ఎవరితో నా పాత్ర ఉంది, ఎంత సమయం మరి ఎలాంటి పాత్రను అభినయించాలి, ఇలా వెరైటీగా బిందువై మీ హీరో పాత్ర యొక్క స్మృతిలో ఉండండి. అలాగే స్మృతిలో కూడా రకరకాల అంటే ఒకసారి బీజరూప స్థితి, ఒకసారి పరిస్థితి రూపంలో, అప్పుడప్పుడు ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు బాబా ద్వారా లభించిన ఖజానాలన్నీ ఒక్కొక్క రత్నాన్ని ఎదురుగా తీసుకురావాలి. ఏ సమయంలో మీరు ఏ రుచి కావాలో ఆ విధంగా స్మృతి చేయండి. ఏ సమయంలో ఏ సంబంధంతో బాబాను కలుసుకోవాలంటే ఆ సంబంధంలో కలుసుకోండి. సర్వ సంబంధాలతో బాబా మిమ్మల్ని తన వారుగా చేసుకున్నారు. కేవలం ఒక్క సంబంధంతోనే కాదు, యోగం అంటే బాబా మరి బాబా ఇచ్చే ఖజానాలు ప్రాప్తులు తప్ప మరేమి జ్ఞాపకం రాకూడదు అని బాబా అంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఆ బాబా ఇచ్చిన సంకల్పాలు, మనస సేవ, ఈ అవ్యక్త మురళీలు ఇంకొకరి నుంచి వచ్చాయి, లేదంటే వాళ్ళు అక్కడిని అక్కడ తయారయ్యాయి, వీళ్ళు ఎక్కడ తయారయ్యాయి, అక్కడ తయారయ్యిన మురళీలు చదవము, ఆ అక్క మా సెంటర్కి రాలేదు, ఆ అక్క చేసిన సంకల్ప ఆ అక్క పెట్టిన సంకల్పాలు మేము చదవము, మేము స్టాటస్లో పెట్టము, మేము ఇలాగ సాకార మురళి చదువుకొని ఉంటాము, ఇలా ఆలోచిస్తున్నారు చాలా మంది. ఈర్స్ పెట్టుకుంటున్నారు అనమాట బాబా జ్ఞానం పైనే. అది అక్కడివి ఇక్కడివి ఏం కాదు, బాబా చెప్పిన మురళీలు ఒరిజినల్ మురళీలు, అవి జ్ఞాన పాయింట్స్, అవ్యక్త మురళీలు.
అలాగ ఆలోచించడం వల్ల ఏంటి అంటే మనమే నష్టపోతాం, ఎవరికి నష్టం ఉండదు. ఆయనైతే జ్ఞానాన్ని వ్యాపిస్తున్నారు, రకరకాలుగా వ్యాపిస్తున్నారు సత్యమైన జ్ఞానం. కాబట్టి ఇది నా కోసం బాబా పంపిస్తున్నారు అని అవి సేకరిస్తే పొందుతాం. ఇప్పుడు లేకపోతే ఇంకెప్పుడు లేదు. ఓం శాంతి.